ఒక వృద్ధుడు చనిపోయే సమయంలో చెప్పిన కొన్ని నగ్న సత్యాలు. స్త్రీ డబ్బులేని వాడి వద్ద భార్యగా ఉండే కన్నా డబ్బు ఉన్న వాడి వద్ద వేశ్యగా ఉండడానికి ఎంతో ఇష్టపడుతుంది. స్త్రీ యొక్క మనసు ఏ వయసులోనైనా మారిపోతూ ఉంటుంది. చదువు పట్ల గర్వంతో కూతురికి బాధ్యతలు నేర్పని తల్లి, ధన గర్వంతో కొడుకుకు మితిమీరిన సౌకర్యాలు కల్పించే తండ్రి వీళ్ళు చేతులు, కాళ్లు ఉన్నప్పటికీ బిడ్డలను వికలాంగులను చేస్తారు. బలహీనులు చిన్న చిన్న విషయాలకు పగ తీర్చుకుని వారి జీవితాన్ని నాశనం చేసుకుంటారు. బలవంతులు క్షమిస్తారు. జ్ఞానులు వారిని అస్సలు పట్టించుకోరు. జీవితంలో మీ విలువలు క్షమించడం ప్రారంభించినప్పుడు మిమ్మల్ని మీరు కాకుండా మీ పరిస్థితిని, అంటే మీరు ఉండే స్థలాన్ని మార్చుకోవాలి. స్థలాన్ని బట్టి వస్తువు యొక్క విలువ మారుతూ ఉంటుంది. అలాగే మనిషి విలువ కూడా తాను ఉండే స్థలాన్ని బట్టి మారిపోతూ ఉంటుంది. స్త్రీ పిల్లల్ని కనడం ద్వారా తన ఆయుసు తగ్గించుకుంటుంది. అయినా తను బాధపడదు. అలాంటి తల్లిని వయసు వచ్చిన తర్వాత పిల్లలు భారం అనుకుంటారు. పురుషుడు సమాజాన్ని చూసి ఆలోచిస్తాడు. స్త్రీ తన తల్లి, ఇల్లు, కుటుంబం మరియు ఇరుగు పొరుగు వారిని చూసి ఆలోచిస్తుంది. అందుకే కుటుంబంలో స్త్రీలకు అధికారం ఉంటుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే వీడియోను లైక్ చేసి మీ మిత్రులకు షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.